లేదు అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కోటమి పెట్టిన మేనిఫెస్టో కూడా మే పెట్టిన మేనిఫెస్టో కూడా అమలు ఎదురగా చూస్తాం ఈ నెల రోజులు ఈ బుడ్డపకు మాటలు ఈ ప్రజలను మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు దాని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా వృధా ప్రజలను కోరుకుంటూ ఎంతో చేద్దాం చేద్దామనుకున్న నిన్నటి సిద్ధం బహిరంగ సభ అట్టర్ ఫ్లా సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది ఈ కాసుమారెడ్డి గతంలో కూడా నేను ఒక సవాల్ విస్తాను మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్సుకుంటున్నా నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాని నువ్వు విమర్శలు చేస్తున్నాను నువ్వు నేను విమర్శలు చేసుకోవటం కాదు నేను నేను విసిరే సవాల్కి నువ్వు ఆన్సర్ చే రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి నేను నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా నీకు నాకు ఇదే సవాల్ నీకు దమ్ముంటే వన్ అవర్లో దీని సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్తాను ఇద్దరం కట్టుబడి ఉన్నాం ఇద్దరికీ ఎవరిలో ఏది జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా నీకు దమ్ము నాకు ఉంది అన్నా కదా వన్ అవర్లో రిప్లై మీడియాకి తెలియజేయ్ నీ దమ్మిది తెలుసు తెలుగుదేశం డబ్బు ఉంటే నాకు ఉంది అన్న మా జగన్ నాకు దమ్మిచ్చి అన్న నీ దమ్ము దేవాలి ఇప్పుడు దేవాలి వన్ అవర్ నీకు టైం ఇస్తున్నా ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై రెండింటిలో నా సవాళ్ళను స్వీకృతి ఉంటే నిజంగా నీకు దమ్ము ఉంటే నిజంగా వాస బ్రహ్మాన వారసుడు అయితే నిజంగా గురుదానికి అభివృద్ధికి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు నువ్వు నీ దమ్ ఏంటో ఇప్పుడు తేల నువ్వు నేను రెండింటిలో సమాధానం చెప్పు లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు చూస్తున్నావు తిరుపతి నీకు సమాధానం దానికి గంట ఎందుకై అబ్బొచ్చు నా దమ్మేందో ఏందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా రేపు చూపెట్టా రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తాను నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతాను ఈ సవాలు గ్యారంటీగా స్వీకరిస్తున్నాను ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటాను నువ్వు చెప్పేది